ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా.
నా పేరు ఓబులేష్. నేను ఎంపీపీఎస్ పెరుగుపాలెం పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ఇక్కడ పాఠశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. వాష్రూమ్స్ వెళ్ళాలంటే బయటికి వెళ్ళేవాళ్ళు చెట్ల దగ్గరికి. అక్కడ 1-2 సార్లు పాములు కనబడడంతో విద్యార్థులు చాలా భయపడినారు. ఇక్కడ పెరుగుపాలెం పర్యటనకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే సారు ఏమేమి మౌలిక వసతులు కావాలో అన్నీ కూడా దగ్గరుండి చూసి సారు సొంత నిధులతో త్రాగునీరు బాలురికి ప్రత్యేకంగా, బాలికలకి ప్రత్యేకంగా, అదేవిధంగా టీచింగ్ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా వాష్రూమ్స్ అన్ని కూడా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాలకు పెయింటింగ్ లేక దాదాపు 25 సంవత్సరాలు అయింది. సార్ దగ్గరుండి చూసి 60-70 వేలు ఖర్చు పెట్టి పెయింటింగ్ వేయించడం జరిగింది. పాఠశాల ఇప్పుడు కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఇప్పుడు మా పెరుగుపాలెం పాఠశాల ఉన్నందుకు ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారికి విద్యార్థుల తరపున, పాఠశాల బృందం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
నా పేరు ఓలుపతి. బాత్రూమ్ చాలా ఇబ్బంది ఉన్నాయంటే పిల్లలకి ఎమ్మెల్యే గారు వచ్చి చూసి వెంటనే సొంత డబ్బులతోన ఎమ్మెల్యే గారు బాత్రూమ్స్కి అంత మొత్తం మరమ్మతులు చేయించి, పిల్లలకి తాగినీటి కుళాయిలు వేయించి, అంత మొత్తం టైల్స్ వేయించి బాగా చేయించినాడు. మా ఊర్లో అయితే 15 సంవత్సరాల నుంచి పిల్లవాళ్ళకి బాత్రూములు లేక చాలా ఇబ్బంది పడినారు. అంత మొత్తం బయటకు వెళ్ళాలంటే మొత్తం రోడ్డు పక్కలోన బస్సులు, బైకులు అన్ని పోయి అన్ని మొత్తం అంటే ఇబ్బందిగా ఉండేది. ఎమ్మెల్యే గారు అంటే అడిగిన వెంటనే బాత్రూమ్ కానీ బ్రహ్మాండంగా చేయించారు. మన ఇంట్లో కూడా అంటే ఈ విధంగా ఉండదు, ఆ విధంగా చేయించినారు. ఎమ్మెల్యే గారికి మా ఊరు తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.